JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు అవుతుంది లింగయ్య సుంచు. ఎస్సీ వర్గీకరణ పోరాట ఉద్యమంలో అమరులైన మాదిగ అమరవీరుల కుటుంబాలను కలిసి పరామర్శించిన రాష్ట్ర సాంఘిక సంక్షేమ మంత్రి అడ్లూరు లక్ష్మణ్. హ్యాబిట్స్ మురళిబాగ్లో ఏర్పాటు చేసిన పొన్నాల సురేందర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి అమరవీరుల కుటుంబాలను పరామర్శించారు. ఆయన మాట్లాడుతూ మాదిగ అమరవీరుల కుటుంబాలకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని అన్నారు. ఐదుగురు అమరవీరులకు యాభై లక్షల రూపాయలు ఒక్కొక్కరికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయిస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు, మాదిగ సంఘాల ప్రధాన సలహాదారులు సంగీతపు రాజలింగం, కాంగ్రెస్ పార్టీ నాయకులు ముంజగల్ల విజయ్, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక కార్యదర్శి సతీష్ మాదిగ, మహనీయుల ఉత్సవాల కమిటీ అధ్యక్షులు ఇటుకరాజు, ఎన్జిఓ సంఘం అధ్యక్షులు గంధం రాములు, మాదిగ రాజకీయ పోరాట సమితి వ్యవస్థాపకులు చిట్టుపాక ప్రభాకర్, మాదిగ దండోర అధ్యక్షులు కనకరాజు, మేరీ మాదిగ, కూసపాటి సీను, గడ్డె యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా యాదన్న గారు, కనకరాజు గారు, మీరు ముందర కూర్చోండి అమ్మ, మొత్తం అంతా ఐదు మంది ముందర. అమ్మా మీరు ఇక్కడ రండి నాన్న, మీరు ఇక్కడ రండి, మీరు ఇక్కడ రండి. వేదిక మీదకి కనకరాజు, విజయ్, సురేందర్, ఇటుకరాజు, యాదన్న రావాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ప్రభాకర్. ఇప్పుడు మనమందరం కూడి ఒక నిమిషం తమ జీవితాలను త్యాగం చేసి మనందరికీ ఆదర్శంగా నిలిచి ముప్పై సంవత్సరాల ఉద్యమంలో యాభై సంవత్సరాల మన పెద్ద మనుషుల యొక్క కళ నెరవేరినందుకు ముఖ్యమంత్రి గారికి శుభాకాంక్షలు కృతజ్ఞత తెలియజేస్తూ ఇప్పుడు అమరవీరులకు నిండైనటువంటి హృదయంతో అందరం లేచి నిలబడి శ్రద్ధాంజలి ఘట్టాల్సిందిగా ఒక నిమిషం మౌనం పాటించినట్టుగా విజ్ఞప్తి చేస్తున్నారు.
వెనకకు రాను.
ఆ తర్వాత జోహార్ జోహార్ మూడు సార్లు, అమర్ హై మూడు సార్లు అన్న తర్వాత అందరం కూర్చున్నాం.
జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు. అమర్ హై, అమర్ హై మాదిగ అమర వీరులు, మాదిగ అమర వీరులు, అమర్ హై మాదిగ అమర వీరులు, మాదిగ అమర వీరులు, మాదిగ అమర వీరులు. ధన్యవాదాలు. మొట్టమొదటిగా జయవన్ సతీష్, తర్వాత ఇక్కడ కూడా మనమే ఫోటోలు ఉన్నట్టు దయచేసి వాళ్ళు జరగండి. అమ్మా, మీరు ఐదు మంది ఉండండి, ఐదు మంది మీ కుటుంబాలే ఉండండి. అమ్మ ఎల్లమ్మ, ఈరోజు ఒక సుదినం. దామోదరన్న మంత్రిగా తన విద్యుక్త ధర్మాన్ని నెరవేర్చి అమరవీరుల కుటుంబాలకు శ్రద్ధాంజలి ఘటించిన ఒక పాదాభివందనం చేసి వారు రుణం తీర్చుకునే సందర్భంలో మరొక కొత్త మంత్రిగా వచ్చినటువంటి అన్నగారు కూడా, లక్ష్మణన్న గారు కూడా ఈరోజు నిజంగా పరిపూర్ణమైన హృదయంతో వారి యొక్క కుటుంబాలను సందర్శించవచ్చినందుకు ప్రత్యేకంగా వారికి వారి యొక్క కుటుంబాల పక్షాన శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకసారి ఒక నిమిషం అందరం కూడి ఇప్పుడు మంత్రి గారిని సాదరంగా చప్పట్ల మధ్యలో వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
వారి కుటుంబాలను కూడా లెక్క చేయకుండా మా వర్గీకరణ వచ్చితే మా వర్గం యొక్క బతుకులు బాగుపడతాయని చెప్పి ఆ రోజు ప్రాణాలు అర్పించి పదిహేడు సంవత్సరాలు అయిన సందర్భంలో పడ్డ మరి నేను ఈ రోజు ముందు మీ ముందు మంత్రిగా వచ్చే అవకాశం లోపల అన్నదమ్ములాగా ఐదుగురం మన మాదిగా కుల బాంధవులకు మనం శాసనసభ్యులుగా ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డాం. మన దాంట్లో ఎవరికి వచ్చినా మనం అందరికి వచ్చినట్టే అని చెప్పి అండగా ఉండి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున ఖార్గే గారికి మేము ఒత్తిడి తీసుకొచ్చి ముఖ్యమంత్రి వర్యులకు, అయ్యా నువ్వు చట్టాన్ని చేసినావు, చట్టాన్ని అమలు చేస్తున్నావు, ఆ చట్టాన్ని అమలు చేసే యొక్క క్యాబినెట్లో కూడా మా వర్గం నుంచి ఒకరికి అవకాశం ఇవ్వాలని చెప్పి మేము అందరం వారికి వినతి పత్రం ఇచ్చిన సందర్భంలో పట్ల మేము ఐదుగురం చివరి రోజు అంటే ఆ రోజు రాత్రి పదకొండున్నరకు అనౌన్స్మెంట్ అయ్యే రోజు చివరిగా ముఖ్యమంత్రికి మా ఐదుగురు కూర్చుని పెట్టుకొని మాట్లాడినటువంటి పరిస్థితి. మీరు ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎమ్మెల్యేలకి గెలుపొంది శాసనసభలో ఉన్నారు, మన వర్గీకరణ చట్టం చేసినప్పుడు కూడా మీరు పాలు పంచుకున్నారు. ఈరోజు మంత్రివర్గం సంబంధించిన విషయంలో కూడా ఢిల్లీ దాకా పోయింది. మరి మీ దాంట్లో ఎవరికి అవకాశం వచ్చినా అందరూ కలిసి ఉండాలంటే అన్నదమ్ముల్లాగా ఖచ్చితంగా కలిసి ఉంటామన్నా, మేమేదో పదవుల కోసం కాదన్నా, మా జాతికో మా వర్గానికో మా కులానికో మా మిత్రులకో మా అన్నకో మా తమ్ముడికో మా అక్కకో మా చెల్లెకో రేపు ఆపద పడితే మా అన్న కూడా ఉన్నాడని చేయి పట్టుకొని మా దగ్గరికి వచ్చే విధంగా మాకు అవకాశం రావాలని కోరుకుంటాం తప్ప వేరే కాదన్నా. అందరం కూడా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళం, ఈ స్థాయికి వెళ్ళి ఎంతో ఇబ్బందులు ఎదుర్కొని ఇక్కడికి వచ్చిన వాళ్ళం తప్ప మాకు మంత్రి పదవి అనే విషయం కాదన్నా, చట్టాన్ని అమలు చేసే విషయంలో కూడా మా వర్గం ఒకటి ఉన్నాడు, ఒక క్యాబ్ రాష్ట్ర క్యాబినెట్లో రాష్ట్ర మంత్రి ప్రభుత్వంలో అనేటువంటి ఆలోచన కొద్ది మేము అడుగుతున్నామని చెప్పి మరి ఆ రోజు నువ్వు మా యొక్క ఏదైతే ఆలోచనని అమలు చేసి ఈరోజు నన్ను రాష్ట్ర క్యాబినెట్గా, మంత్రిగా, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ మినిస్టర్గా అవకాశం ఇచ్చి ఈరోజు మా కుల బాంధవులను ప్రాణం త్యాగం చేసిన కుల బాంధవులు కలిసినప్పుడు పెద్ద ఆయన మాట్లాడుతుంటే కళ్ళెమ్మటి నీళ్ళు వస్తున్నాయి. ఇప్పటి వరకు మమ్మల్ని ఎవరు పరామర్శించలే, మమ్మల్ని ఎవరు పట్టించుకోలే. ఈరోజు పెద్దలు దామోదర రాజనరసింహన్న గారు కానీ మా నరసింహులన్న మాకందరి పెద్ద దిక్కుగా ఆయన అనుభవాన్ని, ఆయన ఆలోచనని, ఆయన ఎప్పుడు కూడా తమ్మి నాకేం లేదు తమ్మి, జీవితంలో అన్ని చూసినా, కష్టాలు చూసినా, పోరాటం చేసినా, ఎదిరించిన, చట్టసభలో ప్రజలతో ఆరు సార్లు ఏడు సార్లు ఎమ్మెల్యే గెలుపొందిన, మంత్రిగా పనిచేసిన, గొప్ప నాయకుల దగ్గర కూడా మంత్రిగా పనిచేసిన, ఏ రోజు కూడా కాలు వెనుకకు పెట్టకుండా మన వాళ్ళ కోసం పోరాటం చేసినటువంటి నేను మన వర్గానికి ఆదర్శంగా ఉండాలి. మన వర్గానికి ఎవరైతే తప్పుదోవలు పోతే వాళ్ళని అట్టగా తప్పుడు ఇట్లా చేయాలని చెప్పి మీకు నేను సలహాలు ఇచ్చే విధంగా నేను ఉంటా. నా ఆలోచన పరంగా మీరు ముందుకు పోవాలని కోరుకుంటా. భవిష్యత్ తరాలకు ముప్పై సంవత్సరాల వర్గీకరణ ఫలాలు అందాలి. గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట గౌరవ దామోదర నరసింహ, అదే గౌరవ మన శాసనసభ్యులు మన నరసింహన్న యొక్క వారి నేతృత్వంలో పట మన ఫలాలు మన చివరి వారికి అందాలనే విషయంలో పట నేను ఆలోచన చేస్తున్నా. మన కుటుంబాన్ని కలుద్దామంటే ఈరోజు నా అంటే ప్రతి మంత్రి నా శాఖ నాలుగు గంటలకు కోర్టు హియరింగ్ ఉంటుంది, అత్యంత కీలకమైనటువంటి హియరింగ్. అయినా మా అన్న మరి పెద్దన్న మొన్న మాట ఇచ్చిన మంగళవారం పోదామని మా ఇక్కడ వేదికపై మా అన్న మా కుటుంబ సభ్యులు చాలా మంది ఉన్నారు. అందరి పేరు తప్పు పట్టద్దు, నేను మీ కుటుంబ సభ్యుని అందరూ కూడా పేరు పేరున అన్న మీరు రావాలంటే మరి ఈరోజు రావడం జరిగింది. భవిష్యత్తులో మీరు అన్ని కూడా ఏదైతే మాకు ఇచ్చిన వినతి పత్రం ముఖ్యమంత్రి గారి పేరు మీద ఇచ్చినటువంటి వినతి పత్రం విషయంలో కూడా మీరు ఏదైతే అడిగినటువంటి ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఆ కుటుంబాలకు ఏదైతే పెద్దలు మా నరసింహన్న ఆ కుటుంబాలకు ఇంటికి ఒక ఉద్యోగం పరంగా అయితే సరే ప్రభుత్వ పరంగా మన మాట ఇచ్చేటువంటి అవకాశం నిబంధనకు కూడా ఉండకపోయినా అవుట్ సోర్సింగ్ పరంగా నేను అవకాశాన్ని బట్టి తప్పకుండా నాకు నాలుగు శాఖలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినారు. ఆ నాలుగు శాఖల లోపల ఎవరికి ఏం చేయగలుగుతున్న విషయంలో లోపల అత్యంత తొందరగా కూడా నేను ఎవరికి ఏ చేయలే, ఆ కుటుంబంలో ఏ చేయలే కానీ ఏ తమ్ముడు కానీ ఏ సహాయం చేయగలుగుతున్నా అవుట్ సోర్సింగ్ పరంగా నేను తెలియజేస్తాను విషయాన్ని తెలియజేసుకుంటూ అమరవీర కుటుంబాలకు యాభై లక్షల పరిహారం, ఇంట్లో ఇందిరమ్మ ఇంటి పథకం విషయంలో కూడా అది కూడా నేను బాధ్యత, ఈ రెండు కూడా నా బాధ్యత. ఎందుకంటే ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ప్రభాకర్ గారికి చెప్పి ఆ ఇందిరమ్మ ఇంటి విషయంలో కూడా నేను ప్రత్యేకంగా చొరవ తీసుకుంటా అని చెప్పి, అదేవిధంగా మాదిగ అమరవీరుల స్థూపానికి సంబంధించిన విషయాన్ని మరి మా అన్నకు ఒకటి మా నరసింహకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అన్న ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో సుమారు యాభై రెండు లక్షల మంది మన కుటుంబ బాంధవులు ఉన్నాం. తెలంగాణ కోసం అమరవీరులైన వాళ్ళకు తెలంగాణ అమరవీరులైనటువంటి ఆ స్థూపం దగ్గరికి పోయి ఎవరు ఏ నాయకుడైనా తెలంగాణ గడ్డ మీద ఒకటి నాయకుడు ఎవరైనా అక్కడ పోయి దండం పెట్టుకొని పోతారు. ఆ విధంగా మన స్థూపం ఉండే విధంగా మీరు ఆలోచన చేసినారన్న చాలా గొప్ప.